peddapalli జిల్లా కేంద్రంలోని John Deere harvester servicing centre షోరూంకు తాళం వేశాడు ఓ రైతు. ఈ సంఘటన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రోజున చోటు చేసుకుంది. పూర్తి వివరాలకు వెళ్తే స్థానిక రైతు తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి నియోజకవర్గంలోని జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామానికి చెందిన పెద్దులు అనే రైతు జాందీర్ హార్వెస్టర్ షోరూంలో ఓ హార్వెస్టర్ ట్రాక్టర్ కొనుగోలు చేసినట్లుగా పేర్కొన్నాడు. హార్వెస్టర్ నడిచే క్రమంలో పన్నెండు వందల గంటలకు ఒకసారి క్లచ్ ప్లేట్లు మారవాల్సి ఉంటుందని ఆ రైతు పేర్కొన్నాడు. క్లచ్ ప్లేట్లు మార్చినప్పుడల్లా నలభై వేల రూపాయల ఖర్చు అవుతుందని, ఈ నేపథ్యంలో గడిచిన ఆరు నెలల్లో కంపెనీ ఇచ్చిన గంటల సమయం గడవక ముందే ఎనిమిది సార్లు క్లచ్ ప్లేట్లను మార్చి సుమారు నాలుగు లక్షల వరకు పెట్టుబడి పెట్టినట్లుగా రైతు పేర్కొన్నారు. ఈ మేరకు షోరూం నిర్వాహకులు ఎవరు స్పందించకపోయేసరికి విసుగు చెందిన ఆ రైతు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని John Deere harvester servicing centre షోరూంకు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. ఇలాంటి రైతులతో చెలగాటమాడుకున్న షోరూంలను వెంటనే తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు.
గ్రామం పెద్దపూరు, పెసరు పెద్దులు మా మామ హార్వెస్టర్ కొన్నాడు, ఫోర్ వీల్ బండి ముప్పై ఐదు లక్షలు పెట్టి. ఇది కొన్నప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి వంద గంటలకు ఒకసారి క్లచ్ ప్లేటు రిలీజ్ బేరింగ్ పోతుంది. ఇది పోయినప్పుడల్లా హార్వెస్టర్ ఆగుతుంది, ఆగినప్పుడల్లా రైతులతో బాగా ఇబ్బంది అవుతుంది, బాగా చాలాసార్లు నష్టం అవుతుంది. ఇదేంది అని చెప్పి అడిగితే ఒక్కసారి వేసిర్రు, రెండు సార్లు వేసిర్రు, మూడు సార్లు వేసిర్రు, ఎనిమిది సార్లు డబ్బులు తీసుకున్నారు, ఎనిమిది సార్లు వేసిర్రు. ఈ క్లచ్ ప్లేటు ఇట్లనే పోతుంది అంటారు. వేసినప్పుడల్లా ప్రతి వేసిన ఒక్కసారి ఒక్కసారి క్లచ్ పెడితే నలభై వేల రూపాయలు, ఇట్లా ఎనిమిది సార్లు నలభై వేలు నలభై వేలు పెట్టి ఎనిమిది సార్లు వేయించినాం. ఇక వశం కాలేదు మాకు. ఈ ఈ హార్వెస్టర్ అనేది షోరూమ్కి తీసుకొచ్చి షోరూంలో పెట్టి షోరూమ్కు తాళం వేసినాం. వేసిన వేసిన కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళు దీనికి అసలు ఎందుకు పోతుంది, ఇది క్లచ్ ప్లేట్ ఎందుకు పోతుంది అన్నది కూడా చెప్తలేరు. ఇట్లనే పోతుంది, మీరు ఇట్లనే వేసుకోవాలంటే ఒక సంవత్సరంలో పది సార్లు వేసుకుంటే పది నాలుగు నలభై నాలుగు లక్షల రూపాయలు ఒక క్లచ్ ప్లేట్గా ఇస్తే రైతు ఏం రైతు ఏం తింటాడు, ఆయనకి ఏం సంపాదిస్తాడు, ఏం డీజిల్ వస్తుంది, ఆయన ఎట్లా బతుకుతాడు? ఇది మాకు న్యాయం జరగాలి ఖచ్చితంగా. ఈ దగ్గర ఈ జోన్ జాండియర్ షోరూమ్ అట్లే శేఖరు వెంకట సాయి వెంకట సాయి మీద చర్య తీసుకోవాలని, చర్య తీసుకొని మామూలు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.